హాయ్ అండి, welcome to Vana Nancy collections. అంటే న్యూ స్టాక్ అయితే ఫుల్ వచ్చేసింది. ఓకేనా? చాలా అంటే చాలా న్యూ స్టాక్ వచ్చింది. ఇది పెద్ద బేల్ వచ్చింది, ఇంకా ఓపెన్ చేయలేదు ఫ్రెండ్స్. ఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది. టుడే లైవ్లో జాయిన్ కాండి, మీకు నచ్చింది పర్చేజ్ చేసుకోండి. జారా అండి, జారా శారీస్ అండి, ఫుల్ రీస్టాక్ అయ్యి ఎంతోమంది వెయిట్ చేస్తున్నారు. టుడే లైవ్లో అయితే జాయిన్ అయిపోండి, ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. ఇంకా బేల్స్ ఓపెన్ చేయలేదు, చూడండి ఎంత పెద్ద బేల్ వచ్చిందో. ఇప్పుడు బేల్ ఓపెన్ చేసి లైవ్ స్టార్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరైతే జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. చాలా సూపర్గా ఉన్నాయి జారా శారీస్ అండి. Without blouse sarees 5.5 6 meters అయితే ఉంటాయి. చాలా బాగున్నాయి, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 165 రూపీస్ నుంచి 200 వరకు అయితే ఉన్నాయి ఈ కలెక్షన్ అయితే. ప్రతి ఒక్కరైతే ఫాస్ట్ లైవ్లో జాయిన్ అయిపోండి. ఓకేనా? Thank you అండి, బాయ్ బాయ్.